ఒక యోగి ఆత్మకథ ముప్పై ఎనిమిదవ అధ్యాయం. గులాబీల మధ్య సాధువు లూథర్ బర్బ్యాంక్. శాస్త్రజ్ఞానం మాట అలా ఉంచి మెరుగుపరిచిన మొక్కల పెంపకం విధానంలో ఉన్న కిటుకు ఏమిటంటే ప్రేమ. ఈ విజ్ఞత వ్యక్తం చేసిన వారు లూథర్ బర్బ్యాంక్. కాలిఫోర్నియాలో శాంటారోసాలో ఆయనకున్న తోటలో ఆయన పక్కగా నేను నడుస్తూ ఉండగా అన్న మాటలివి. తినడానికి పనికి వచ్చే నాగజముడు మొక్కల ముడి దగ్గర ఆగాం మేము. ఆయన ఇంకా ఇలా చెప్పారు. వెన్నులేని నాగజముడు తయారు చేయడానికి నేను ప్రయోగాలు నడుపుతూ ఉన్నప్పుడు ప్రేమ స్పందనలు సృష్టించడానికని నేను తరచుగా మొక్కలతో మాట్లాడుతూ ఉండేవాణ్ణి. నువ్వేం భయపడక్కర్లేదు అంటూ మొక్కకు చెప్పేవాణ్ణి. కాపుదల కోసం నీకీ ముళ్ళు అక్కర్లేదు, నేను నిన్ను కాస్తాను. క్రమంగా ఎడారుల్లో పెరిగే ఉపయోగకరమైన ఈ మొక్క ముళ్ళు లేని రకంగా మారింది. ఈ అలౌకిక ఘటనకు నేను ముగ్ధుణ్ణి అయ్యాను. లూథర్ గారు, మౌంట్ వాషింగ్టన్ గుట్ట మీద మా తోటలో నాటటానికి నాకు కొన్ని నాగజముడు ఆకులు ఇవ్వండి అని కోరాను. దగ్గరలో ఉన్న ఒక పనివాడు కొన్ని ఆకులు నాకు తుంచి ఇవ్వడానికి తయారయ్యాడు. బర్బాంక్ అతన్ని ఆపారు. స్వామివారి కోసం నేనే వాటిని తుంచి ఇస్తాను. మూడు ఆకులు నాకు ఇచ్చారు. తర్వాత వాటిని నాటాను. అది క్రమంగా పెద్ద తోటగా వృద్ధి అవుతుంటే చూసి ఎంతో ముచ్చటపడ్డాను. తాము సాధించిన వాటిలో చెప్పుకోదగ్గ మొదటి విజయం పెద్ద రకం బంగాళాదుంప అని చెప్పారు ఆ మహా ఉద్యాన శాస్త్రవేత్త. ఆ బంగాళాదుంప ఇప్పుడు ఆయన పేరుతోనే ప్రసిద్ధికెక్కింది. అకుంఠిత ప్రతిభా సంపత్తితో ఆయన ప్రకృతి సిద్ధంగా ఉన్న మొక్కల్ని అంటుగట్టి మెరుగుపరిచి కొన్ని వందల రకాలు ప్రపంచానికి అందించారు. టమాటా, మొక్కజొన్న, గుమ్మడికాయ వంటి కూరగాయలు, చెర్రీలు, రేగిపళ్ళు, నెక్టరైన్లు, బెర్రీ పళ్ళు, గసగసాలు, లిల్లీలు, గులాబీలు మొదలైనవి ఆయన రూపొందించిన కొత్త బర్బ్యాంక్ రకాలు. లూథర్ గారు నన్ను ప్రసిద్ధమైన వాల్నట్ చెట్టు ముందుకు తీసుకువెళ్తూ ఉంటే నేను కెమెరా ఫోకస్ చేశాను.
ప్రకృతి పరిణామాన్ని ప్రయత్నపూర్వకంగా త్వరితం చెయ్యవచ్చునన్న సంగతి ఆ చెట్టుతోనే నిరూపించారాయన. ఒక్క పదహారేళ్లలోనే ఈ అక్రూట్ చెట్టు సమృద్ధిగా కాయలు పండించే స్థితికి చేరుకుంది. దోహదం జరగకుండా ప్రకృతి సహజమైన రీతిలో ఈ పరిణామం రావాలంటే అంతకు రెట్టింపు కాలం పట్టేది. బర్బాంక్ గారి చిన్న పెంపుడు కూతురు తన కుక్కతో ఆడుకుంటూ తోటలోకి వచ్చింది. అది నా మానవ వృక్షం. లూథర్ గారు ఆ అమ్మాయి వైపు ఆప్యాయంగా చేయి ఊపారు. ఇప్పుడు నేను మానవజాతిని బ్రహ్మాండమైన ఒక మొక్కగా చూస్తున్నాను. దాని అత్యున్నత ప్రయోజనాలు నెరవేరడానికి కావలసిన వల్ల ప్రేమ, విశాలమైన ఆరుబయలు వల్ల కలిగే ప్రకృతి సహజమైన లాభాలు, తెలివిగా అంటుకట్టటం, ఎంపిక. ఒక్క నా జీవిత కాలంలోనే వృక్ష పరిణామంలో ఎటువంటి అద్భుత ప్రగతి గమనించానంటే, ప్రపంచంలో పిల్లలకు సాదాగాను హేతుబద్ధంగానూ జీవించటానికి సంబంధించిన నియమాలు కనుక నేర్పితే ఆరోగ్యవంతము సుఖవంతము అయిన ప్రపంచం రూపొందుతుందన్న ఆశాభావంలో దానికోసం ఎదురుచూస్తూ ఉంటాను. మనం ప్రకృతి దగ్గరికి, ప్రకృతి దైవం దగ్గరికి తప్పకుండా తిరిగి వెళ్ళాలి. లూథర్ గారు, ఆరుబయటి తరగతులు, ఆనందము, నిరాడంబరత గల వాతావరణమున్న మా రాంచీ విద్యాలయాన్ని చూస్తే మీరు సంతోషిస్తారు. నా మాటలు బర్బ్యాంక్ గారి హృదయాన్ని కదిలించాయి. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన విషయం చిన్నపిల్లల విద్య. లోతైన ప్రశాంతమైన ఆయన కళ్ళలో ఆసక్తి తొణికిసలాడుతూ ఉండగా నా మీద ప్రశ్నల వర్షం కురిపించారాయన. చివరికి ఆయన ఇలా అన్నారు, స్వామీజీ, మీ విద్యాలయం లాంటివే ముందు యుగాలకొక ఆశారేఖ. పిల్లల్ని ప్రకృతి నుంచి విడిచి విడదీసేసి వాళ్లలో వ్యక్తిత్వ వికాసాన్ని కుంటుపరచిన మన కాలపు విద్యా వ్యవస్థలంటే నాకు వెలపరం పుడుతుంది. ఆచరణాత్మకమైన మీ విద్యాదర్శాలతో నేను మనఃపూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఈ సత్పురుషుని దగ్గర నేను సెలవు తీసుకుంటూ ఉండగా ఆయన ఒక చిన్న పుస్తకం మీద సంతకం పెట్టి దాన్ని నాకు బహూకరించారు. ఇదిగో, the training of the human plant అన్న విషయం మీద నా పుస్తకం అన్నారాయన.
శిక్షణలో కొత్త రకాలు, నిర్భయ ప్రయోగాలు అవసరమిప్పుడు. పండ్లలోనూ పూలలోనూ అత్యుత్తమమైన వాటిని సాధించడంలో అప్పుడప్పుడు అతి సాహసంతో చేసిన ప్రయత్నాలు ఫలించాయి. అలాగే పిల్లల కోసం విద్యాబోధన సంబంధమైన నవకల్పనలు కూడా ఇంకా బహుసంఖ్యాకంగా సాహసికంగా తయారు కావాలి అన్నారు. ఆయన పుస్తకాన్ని ఆ రోజు రాత్రే గాఢమైన ఆసక్తితో చదివాను. ఆయన కన్ను మానవజాతికి మహోజ్వలమైన భవిష్యత్తును దర్శిస్తోంది. ఆయన ఇలా రాశారు: ఈ ప్రపంచంలో అన్నిటికన్నా మొండి ప్రాణి, మార్చటానికి వీల్లేకుండా ఉండేది నిశ్చితమైన కొన్ని అలవాట్లకు స్థిరపడ్డ మొక్క. ఈ మొక్క యుగయుగాలుగా తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ వస్తున్న విషయం గుర్తుంచుకోవాలి. బహుశా అనేక యుగాలకు పూర్వం రాళ్లలో పుట్టి సుదీర్ఘ కాలగతిలో కూడా ఏ విధమైన పెద్ద మార్పు చెందకుండా ఉన్నది అదే కావచ్చు. ఇన్ని యుగాల ఆవృత్తిలో మొక్క అసమాన దృఢత్వం గల సంకల్పశక్తిని అలవర్చుకోదంటారా? నిజానికి కొన్ని రకాల తాటి చెట్ల లాంటి మొక్కలు ఎంతగా మార్పుకు లోను కాకుండా ఉంటాయంటే ఇంతవరకు ఏ మానవ శక్తి వాటిని మార్చలేకపోయింది. మొక్క సంకల్పశక్తితో పోలిస్తే మానవ సంకల్పశక్తి బలహీనమైనది. కానీ మొత్తం మొక్కకున్న యావజ్జీవ దృఢత్వం కేవలం ఇంకో కొత్త జీవితో దాన్ని కలిపినంత మాత్రాన ఎలా విచ్ఛిన్నమైందో చూడండి. సంకరకరణం వల్ల దాని జీవితంలో సంపూర్ణము, శక్తిమంతము అయిన మార్పు తీసుకురావడం జరిగింది. దృఢత్వంలో ఆ విచ్ఛిన్నత వచ్చినప్పుడు దాన్ని ఓర్పుగా పర్యవేక్షిస్తూ, ఎంపిక చేస్తూ ఆ మార్పును స్థిరపరిస్తే కొత్త మొక్క కొత్త రీతిగా జీవిస్తుంది, పాత రీతికి తిరిగిపోదు. చివరికి దాని దృఢ సంకల్ప శక్తి విచ్ఛిన్నమై పరివర్తితమవుతుంది. అదే ఎంతో సంవేదనశీలంగానూ సౌమ్యంగానూ ఉండే శిశు స్వభావ విషయంలో అయితే సమస్య చాలా తేలికవుతుంది. అమెరికా దేశస్థుడైన ఆ మహానుభావుడి వైపు అయస్కాంతంలా ఆకృష్టుణ్ణై నేను ఆయన్ని కలుసుకోవడానికి మళ్ళీ మళ్ళీ వెళ్తుండేవాణ్ణి. ఒకరోజు పొద్దున నేను వెళ్ళేసరికి పోస్ట్మ్యాన్ బర్బ్యాంక్ గారి అధ్యయన మందిరంలో దాదాపు వెయ్యి ఉత్తరాలు పెట్టి వెళ్ళాడు.
ప్రపంచం నలుమూలల నుంచి ఉద్యాన శాస్త్రజ్ఞులు ఆయనకు ఉత్తరాలు రాశారు. స్వామీజీ, మీరుండడం వల్లనే నేను తోటలోకి రావడానికి నాకు కావలసిన వంక దొరికింది అని ఉల్లాసంగా చెప్పారు లూథర్ గారు. ఆయన ఒక పెద్ద డెస్క్ సొరుగు తీశారు. దాని నిండా విదేశ యాత్రలకు సంబంధించిన కరపత్రాలు వందల కొద్దీ ఉన్నాయి. చూడండి, ఇలాగే నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. నా మొక్కలకి, ఉత్తర ప్రత్యుత్తరాలకి కట్టి పడేసిన వాణ్ణి కావడం వల్ల అప్పుడప్పుడు ఈ బొమ్మల కేసి చూస్తూ విదేశ యాత్రల మీద నాకున్న కోరిక తీర్చుకుంటూ ఉంటాను. ఆయన గేటు ముందు నా కారు ఆగి ఉంది. నేను లూథర్ గారు ఆ చిన్న ఊళ్ళో ఉన్న రోడ్ల వెంబడి కారులో తిరిగి వచ్చాం. అక్కడి తోటలు ఆయన సృష్టించిన శాంటారోసా, పీచ్ బ్లో, బర్బ్యాంక్ గులాబీలతో ముచ్చట గొలుపుతున్నాయి. నేనక్కడికి వెళ్తూ వచ్చిన కొత్తల్లో ఒకసారి ఆ మహాశాస్త్రవేత్త క్రియాయోగ దీక్ష తీసుకున్నారు. స్వామీజీ, నేను దీక్షగా యోగ సాధన చేస్తున్నాను అన్నారాయన. యోగంలో వివిధ అంశాల గురించి ఆలోచనాత్మ ఆలోచనాత్మకమైన ప్రశ్నలు అనేకం వేసిన మీదట లూథర్ గారు మెల్లగా ఇలా వ్యాఖ్యానించారు. నిజానికి పాశ్చాత్య ప్రపంచం ఇప్పటికీ ఇంకా అన్వేషించటం మొదలుపెట్టని బ్రహ్మాండమైన విజ్ఞాన నిధులు ప్రాచ్య ప్రపంచానికి లభించి ఉన్నాయి. బర్బాంక్ గారు ప్రకృతితో ఏర్పరచుకున్న సన్నిహిత సంపర్కం వల్ల అది భద్రంగా దాచిపెట్టుకున్న అనేక రహస్యాల్ని ఆయనకి విప్పి చెప్పింది. దానివల్ల బర్బాంక్ గారికి అపరిమితమైన ఆధ్యాత్మిక భక్తి ప్రపత్తులు కుదిరాయి. ఒక్కొక్కప్పుడు నేను అనంత శక్తికి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అంటూ సిగ్గుపడుతూ నాకు చెప్పారాయన. సంవేదనశీలమైన ఆయన సుందర ముఖం వెనకటి జ్ఞాపకాలతో వెలుగొందింది. అప్పుడు నేను నా చుట్టూ ఉన్న రోగుల్ని, తెగుళ్ళు వచ్చిన చాలా మొక్కల్ని నయం చేయగలిగాను. ఆయన తమ తల్లిగారి గురించి చెప్పారు. ఆమె చిత్తశుద్ధి గల క్రైస్తవ మహిళ. ఆవిడ చనిపోయిన తర్వాత చాలాసార్లు అంతర్దర్శనాల్లో ఆవిడ్ని చూసే భాగ్యం కలిగింది. ఆవిడ నాతో మాట్లాడింది అన్నారు లూథర్ గారు.
మనస్సు వెనక్కి లాగుతున్నప్పటికీ మేం మళ్ళీ ఆయన ఇంటికేసి ఆయన కోసం కాసుకుని ఉన్న వెయ్యి ఉత్తరాలకేసి మళ్ళాం. లూథర్ గారు ప్రాచ్య పాశ్చాత్య ప్రపంచాల సత్యోపదేశాలని అందించటానికి నేనొక పత్రిక ప్రారంభిస్తాను. నా పత్రికకు ఒక మంచి పేరు నిర్ణయించటంలో మీరు సాయం చెయ్యండి అన్నాను. రకరకాల పేర్ల గురించి మేము చర్చించుకున్నాం. చివరికి ఈస్ట్ వెస్ట్ అన్న పేరు మాకు ఒప్పుదల అయింది. మళ్ళీ మేము ఆయన అధ్యయన మందిరంలోకి వెళ్ళిన తర్వాత బర్బాంక్ గారు సైన్స్ అండ్ రిలీజియన్ గురించి తాము రాసిన వ్యాసం ప్రతి ఒక్కటి నాకు ఇచ్చారు. ఇది నా ఈస్ట్ వెస్ట్ పత్రికలో ప్రారంభ సంచికలో వస్తుంది అన్నాను కృతజ్ఞతాపూర్వకంగా. మా స్నేహం గాఢతరం అయిన మీదట బర్బాంక్ గారిని నేను అమెరికన్ సెయింట్ అనేవాణ్ణి. ఇదిగో ఏ కపటమూ లేని మనిషిని చూడండి అన్న వాక్యం ఉదహరించాను. వినయం, ఓర్పు, త్యాగం చిరకాలంగా అలవాటై ఉన్న ఆయన హృదయం అంతుపట్టలేనంత లోతు. గులాబీల మధ్య ఉన్న ఆయన చిన్న ఇల్లు అతి నిరాడంబరమైనది. విలాసాల వ్యర్థత, కొద్దిపాటి వస్తువుల వల్ల కలిగే ఆనందం ఆయనకు తెలుసు. శాస్త్రరంగంలో తమకు వచ్చిన కీర్తిని భరించటంలో ఆయన చూపే నమ్రత పండే పండ్ల బరువుతో కిందికి వంగిన చెట్లను పదే పదే గుర్తుకు తెస్తుంది. పసలేని దాంభికంతో తలపైకి ఎగరేస్తూ ఉండేది గొడ్డుబోతు చెట్టే. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నా ప్రియమిత్రుడు గతించినప్పుడు నేను న్యూయార్క్లో ఉన్నాను. కళ్ళ నీళ్లు పెట్టుకుని, అయ్యో, ఆయన కడసారి చూపు కోసం ఇక్కడి నుంచి శాంటారోసా దాకా సంతోషంగా నడిచి వెళ్తాను అనుకున్నాను. కార్యదర్శులకు సందర్శకులకు దూరంగా నేను తలుపులు మూసుకుని ఇరవై నాలుగు గంటలు ఏకాంతంగా గడిపాను. ఆ మర్నాడు లూథర్ గారి ఫోటో ఒకటి పెద్దది ఎదురుగా పెట్టుకుని వైదిక కర్మకాండ జరిపించాను. నా అమెరికన్ శిష్యుల్లో కొందరు హిందూ వేషధారణ చేసి పాంచభౌతిక తత్వాలకు అవి అనంత సత్తలో తిరిగి లయమవడానికి ప్రతీకలైన పూలతో, నీళ్లతో, నిప్పుతో శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉండగా మంత్రపఠనం చేశారు.
బర్బ్యాంక్ గారి భౌతిక కాయం శాంటారోసాలోని తమ తోటలో తాము స్వయంగా పాతిన దేవదారు వృక్షం కింద పూడ్చిపెట్టి ఉన్నప్పటికీ నా దృష్టిలో ఆయన ఆత్మ విప్పారిన కళ్లతో దారిపక్క పూసే ప్రతి పువ్వులోనూ ప్రతిష్ఠితమై ఉంది. ప్రకృతి విశాలతత్వంలో కొంతకాలం ఉండడానికి లూథర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా ప్రకృతిలో వీచే గాలుల్లో ఆయన గుస గుసగుసలాడడం లేదా? పొడచూపే తొలిపొద్దుల్లో ఆయన నడయాడడం లేదా? ఆయన పేరిప్పుడు సామాన్య వ్యవహార భాషా వారసత్వంలోకి వచ్చేసింది. వెబ్స్టర్ న్యూ ఇంటర్నేషనల్ డిక్షనరీలో బర్బ్యాంక్ అన్న శబ్దాన్ని సకర్మక క్రియగా చేరుస్తూ ఇలా నిర్వచించారు: మొక్క సంకరకరణం చేయు లేదా అంటుగట్టు, దాన్ని బట్టి లాక్షణికార్థంలో మంచి లక్షణాల్ని ఎంపిక చేసి చెడ్డవాటిని తిరస్కరించి లేదా మంచి లక్షణాల్ని చేర్చి మెరుగుపరచడం. ఆ నిర్వచనం చదివిన తర్వాత నేను కళ్ళ నీళ్లు పెట్టుకున్నాను. ప్రియమైన బర్బ్యాంక్, ఇప్పుడు మీ పేరే మంచితనానికి మారుపేరైంది. ఒక యోగి ఆత్మకథ ముప్పై ఎనిమిదవ అధ్యాయం. గులాబీల మధ్య సాధువు లూథర్ బర్బ్యాంక్ సమాప్తం.